ఇల్లు కదా, ఈ ఇంటికి మన పశ్చిమ నైరుతిలో ఈ చెట్లది ఉంది కదా, ఇదంతా తీసేసి ఫ్లోరింగ్ లెవెల్లో మొత్తం సిమెంట్ చేయాలి. బయట కాంపౌండ్ ఆనుకొని ఉంది, ఇది ఒకటి. లోపలికి రండి. లోపలికి వచ్చిన తర్వాత పశ్చిమ నైరుతిలో సేమ్ అలాగనే ఉంది. ఇదంతా క్లోజ్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా మొత్తం సిమెంట్ ఫ్లోరింగ్ లెవెల్లో. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ హైట్ ఉంది, ఇక్కడ డౌన్ ఉంది. ఇట్లా నుంచి చూస్తే ఇక్కడ నుంచి చూడండి, ఇది కూడా ఇదొక స్టెప్, ఇదొక స్టెప్, ఇదొక స్టెప్. ఇది వాయు భాగం. ఈ వాయు భాగం అంతా కూడా ఈ లెవెల్లో మొత్తం పైకి లేపాలి. నైరుతి నైరుతి నుంచి కూడా మొత్తం ఒకటే హైట్, ఒకటే లెవెల్. ఓకేనా? ఇటండి. ఇది పశ్చిమ వాయు పశ్చిమ వాయు ఎంట్రన్స్. ఇది ఈ పశ్చిమ వాయు ఎంట్రన్స్ కంపల్సరీగా మనం పాత వీడియోలో చూడండి యూట్యూబ్లో, కంపల్సరీ తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ ఉండాలి. తూర్పు ఈశాన్యంలో డోర్ లేదు, కంపల్సరీ ఇక్కడ ఒక డోర్ తీయాలి. అయితే ఇక్కడ సంపు ఉంది, ఈ సంపుని డిస్టర్బెన్స్ చేయకుండా ఈ భాగంలో తీయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ
ఈ డోర్
ఆ డోర్ని జరపాలి.
ఉంచాలి. ఈ డోర్
ఉన్నా పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు, కానీ దీనికి మాత్రం కంపల్సరీగా ఒక తూర్పు ఈశాన్యంలో ఒక డోర్ తీయాలి ఈ సంపుకు దాటిచ్చి. ఇది ఒకటి. ఈ రెండు ఈ రెండు కూడా సి మన సిమెంట్ వీటిని ఏమంటారు, సన్సైట్స్. ఈ రెండు కిటికీల మీద సన్సైట్ తీసేసి ఆ పై స్లాబ్ లెవెల్లోనే ఒక రెండు ఫీట్లు రేకులు పెంచాలి. ఇక్కడ కొంచెం ఒక రెండు ఫీట్లు ఎక్కువ వద్దు, టూ ఫీట్స్. ఇంతకుముందు మనం చెప్పినట్టు ఇది పశ్చిమ వాయు నడక కదండి, ఇది బయట ఇక్కడ నుంచి ఇక్కడ యాక్చువల్గా సింహద్వారం ఇక్కడ నుంచి ఉండాలి. ఇది మెట్లు ఉంది కదా, ఒక ఒక టూ ఫీట్ లోపలికి తీసుకున్నారు. అయితే ఇక్కడ పిల్లర్స్ ఇచ్చాడు, ఈ పిల్లర్ ఈకుండా ఉంటే సరిపోయేది. ఇక్కడ పిల్లర్ ఇచ్చాడు కాబట్టి ఇది ఉత్తర వాయు నడక అవుతుంది. ఈ ఉత్తర వాయు నడక లేకుండా ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మూడు అడుగులు గోడ కట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మూడు అడుగులు గోడ కట్టి దీనిపైన మీరు ఏదైనా పార్టీషన్ చేసుకుంటే చేసుకోండి, లేకపోయినా అవసరం లేదు. ఏదైనా గ్రిల్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఏదైనా డిజైన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీరు ఇందుట్లోకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలి,
ఇట్లా వెళ్ళడానికి లేదా?
ఇట్లా వెళ్ళడానికి వీలు. ఇది లోపల జరిపారు కొంత, ప్లస్ ఈ పిల్లర్ ఇచ్చాడు. పిల్లర్ ఇవ్వకుండా ఉంటే ఇప్పుడు నేను చెప్పే గోడ అవసరం లేదు. పిల్లర్ ఇచ్చాడు కాబట్టి గోడ కట్టాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే సెట్ అయిపోతాం. ఇది తూర్పు నుంచి తూర్పు నుంచి పడమరకు చూస్తే, ఉత్తర దక్షిణాలను చూస్తే ఇది లోరు వేశారు మధ్యలో.
ఈ లో రూఫ్ అనేది డిస్మెంటల్ చేయాలి. అంటే ఇంతవరకు కంప్లీట్. బాత్రూమ్ పైన, ఆ బాత్రూమ్ పైన లేదు, ఓన్లీ దీని వరకే ఇచ్చారు. ఇది ఒకటి డిస్మెంటల్ చేయాలి. ఇంతవరకు తీసేస్తే సరిపో సరిపోతుంది. ఇకపోతే ఇది బెడ్రూము, ఇది బాత్రూమ్, ఓకే, ఇది నడుస్తుంది. లోపల చేయాల్సింది ఇది ఒకటే.